ఎప్పుడైనా నేను 4 నిమిషాలు మాట్లాడినా చివరి 30 సెకండ్లు ప్రశ్నలు ఉంటాయి. ఎందుకంటే నేను టీచర్ని కదా, అంతా అయిపోయినాక మూల్యాంకనం చేస్తాం మేము, ఎవాల్యుయేషన్ చేస్తాం, ప్రశ్న అడుగుతాం. కాబట్టి నేను 2 నిమిషాలు మాట్లాడినా, ఇప్పటికే రెండు ప్రశ్నలు నా మైండ్లో తయారైనాయి, చాలా జాగ్రత్తగా. Be alert. Jayaraju నాకు సరిగ్గా 12 ఏళ్ల క్రితము నేను హైదరాబాద్లో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఒక మీటింగ్ పెట్టిన. మీటింగ్ పెట్టి సుందరయ్య విజ్ఞాన కేంద్రం ఆ ప్రాంతంలో కొన్ని పోస్టర్లు అంటించి పెట్టినాం. మీటింగ్ పోయిన తర్వాత జయరాజు వచ్చి ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. ఆయన నాకు తెలియదు, పాటలు విన్నా కానీ ఆ పాటలు రాసిన ఆయన ఈయన్నే. సుమారు 3-4 దశాబ్దాల పాటు విప్లవోద్యమంలో అతిరథ మహారథులైనటువంటి విప్లవోద్యమంలో గద్దర్ లాంటి వ్యక్తుల సరసన పనిచేసిన జయరాజు గారు వచ్చి సైలెంట్గా ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. అంతా అయిపోయినాక నేను అందరిని పిలుస్తున్నా, ఒక్కొక్కరిని వేదిక మీద పిలుస్తుంటే ఒకరుండి జయరాజు గారు నన్ను పిలుపు పైనకి అన్నాడు. సరే, ఎవరో పిలుస్తాను నేను పైన పిలిచిన. పిలిచిన తర్వాత వారు మాట్లాడినరు. మాట్లాడుతుంటే ఆ పాట, మాట, ధార, వామ్మ, ఇంత పెద్ద నాయకుడిని వాళ్ళు చెప్తే తప్ప నేను పిలవలేదు అనుకొని తర్వాత అడిగినా, అన్న ఎట్లొచ్చింది మీటింగ్కు అని అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, అసలు ఎంత గొప్ప, చాలా ఆశ్చర్యం వేస్తాం ఈ రోజులల్లా పిలవకపోతే పంచాది, ఆ కార్డులో పేరు ముందుందే వెనక ఉందే ఇదో పంచాది. ఆయన ఏమన్నాడు అంటే, అసలు కొంతకాలం నుంచి ఒకరు వర్గం, మీకంతా ఇది అర్థం కాకపోతే లాస్ట్ 1 మినిట్ నేను దీన్ని క్లోజ్ చేస్తాను. ఒకరే వర్గం మాట్లాడుతున్నారు, ఒకరు కులం మాట్లాడుతుంటే చాలా కాలం గ్యాప్ వచ్చిన తర్వాత ఇది ఎవడో కుల వర్గం అని రెండు పేర్లతోన ఇక్కడ మార్క్స్ ఫోటో వేసిండు, ఇక్కడ అంబేద్కర్ ఫోటో వేసి మీటింగ్ పెట్టిండు, ఎవరో చూద్దామని ఇక్కడికి వచ్చినా అని చెప్పేసి ఆయన ఆ మీటింగ్కి వచ్చిండు. అంటే కన్సర్న్ ఎట్లుంటది, ప్రజల కోసం ఆలోచించేవాడు ఎవడైనా సరే నేను అక్కడ ఉంటా అని చెప్పేటువంటి ఒక కన్సర్న్ చూడు నిజంగా. లేకపోతే ఆయన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, మామూలు విషయం కాదు. 3 నెలల నుంచి, ఒక 2 నెలలు హాస్పిటల్లో ఉండి నెల రోజుల నుంచి వారు కదలలేని పరిస్థితి. ఇంకొకరైతే ఇంత దూరం ప్రయాణం చేయరు, 200 కిలోమీటర్లు ప్రయాణం చేయరు. మీ యొక్క యాజమాన్యం, ఆంజనేయ సారు, మీ శేఖర్ సారు, మీ యొక్క సీరియస్నెస్, మీరు చేస్తున్న తపనకు ఆయన ముగ్ధుడయ్యి ఇందాక ప్రయాణం చేసిన వారికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఇంకా రెండు మాటలు చెప్పి ముగిస్తా, వారిని మాట్లాడే అవకాశం ఇద్దాం. అసలు అంబేద్కర్ అంటేనే మనకు చాలా మందికి రకరకాల ప్రశ్నలు, రకరకాల సమాధానాలు, రకరకాల అభిప్రాయాలు. కొంతమంది ఈయన అంటరాని వాడంటే, కొంతమంది ఈయన ఎస్సీ అంటే, కొంతమంది ఇంకొక మాట చెప్తే, కొంతమంది ఫలాని వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చిందంటే, ఇట్లా రకరకాల వ్యాపకాలు ఉన్నాయి. నేను చాలాసార్లు ఆలోచన చేసిన, ఏమై ఉండవచ్చు, ఎందుకు కొన్ని వర్గాలకి ఈయన పరిమితం అవుతున్నాడు అని అంటే, ఒక ప్రమాదం ఏమొచ్చింది అని అంటే, ఎవరైతే అంబేద్కర్ ఒక స్కాలర్గా, ఒక ఇంటలెక్చువల్గా, ఒక మేధావిగా, గొప్ప సంఘ సంస్కర్తగా, గొప్ప విప్లవకారుడిగా, బాగా చదువుకున్నటువంటి ముగ్గురు వ్యక్తులలో ప్రపంచంలో ఒకటిగా ప్రమోట్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఆధారం చేసుకొని ఆ మనిషి యొక్క స్థాయి నిర్ణయించబడుతుంది. అంబేద్కర్ను లిటిల్ స్టార్ పిల్లలు నెత్తినెత్తుకొని వెళ్ళిండు అనుకోండి, లిటిల్ స్టార్ స్కూల్లో చదివే పిల్లలంతా తెలివైన పిల్లలు కాబట్టి వీళ్ళెవరు అంబేద్కర్ బొమ్మను తీసుకొని వస్తున్నట్టే ఈయన కూడా గొప్పవాడు అయి ఉంటాడు అని మన ముందున్న సమాజం అర్థం చేసుకుంటుంది. లేదు, ఎస్ఐ గారు చెప్పినట్లు ఏ డ్రగ్కో బానిస అయినోడు, ఏ సిగరెట్కో బానిస అయినోడు, ఏ మందుకో బానిస అయినోడు, తాగి రోడ్ల మీద తూగి ఊగేవాడు అంబేద్కర్ బొమ్మను తీసుకుపోయి ఈయన రాజ్యాంగం రాసిండు, మార్క్స్, జోసెఫ్ స్టాలిన్ తర్వాత గొప్పగా చదువుకున్న ఆయన లండన్ లైబ్రరీలో చదువుకున్నాడు, రోజుకు 18 గంటలు చదివేవాడు, నలుగురు రమేష్, రాజారత్నము, గంగాధరు, ఇందు అనే నలుగురు పిల్లలు చంపుకున్నాడు, ఈయన గొప్ప త్యాగి అని చెప్పిండు అనుకో, ఇవన్నీ నిజమే, నేను చెప్పినవన్నీ నిజమే, కానీ నమ్ముతుందా సమాజం? ఎందుకు నమ్మరు? ఆ బొమ్మను తీసుకుపోయింది ఎవరు? ఎవరు ఆ బొమ్మను తీసుకుపోయింది? కాబట్టి అంబేద్కర్ ఈరోజు కరెక్ట్ ఎవరి చేతుల పడాలో వాళ్ళ చేతిలో పడ్డాడు. ఎవరి చేతుల? నీ చేతుల. మొయ్యాల్సింది మీరే, మొయ్యాల్సింది చాలా ఉన్నాయి. నాకు తెలిసి ఇందాక చూసినప్పుడు విప్లవ్ కుమార్ గారు చాలా పాయింట్స్ నోట్ చేసి, డైనమిక్ పాయింట్స్ నోట్ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడతారు, జయరాజ్ గారు ఉన్నారు, నేను చెప్పను. కానీ నిజంగా అంబేద్కర్ యొక్క ఒక్కొక్క క్వాలిటీ చూసుకుంటూ వస్తే అసలు మనకు పెద్ద సైకాలజిస్టులు ఇంకోరు ఇంకోరు ఎవ్వరు అవసరం లేదు. అంబేద్కర్ను ముందర పెట్టుకుంటే ఆయనే గ్రేట్ సైకాలజిస్ట్, ఆయనే విప్లవకారుడు, ఆయనే సంస్కర్త, ఆయనే టీచరు, సర్వం ఆయనే. ఆయన ఒక్కడు చాలు మన జీవితాలు గొప్పగా మారడానికి, అంత అద్భుతమైన మనిషి. కాకపోతే మన బ్రెయిన్ ఆల్రెడీ ట్యూన్ అయిపోయింది. అంబేద్కర్ అంటే ఒక పరిమితమైన వర్గాల నాయకుడని ఎప్పుడైతే ట్యూన్ అయిపోతుందో ఆ మైండ్ చెప్పినట్లే మన ఆలోచనలు ఉంటాయి, మన యాక్షన్ ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ ఇప్పటికీ చాలా మంది దగ్గరికి రావాల్సినటువంటి సందర్భంలో రాలేదని తెలియజేస్తూ చివరికి ఒక్క మాట చెప్పేసి ముగిస్తా. అంబేద్కర్ను మీటింగ్ ఎప్పుడైనా కూడా చాలా సీరియస్ ఉంటాయి, ఊగి ఇట్లా అట్లా ఊగుతుంటారు ఉపన్యాసకులు. కాబట్టి ఇదేదో అంబేద్కరిజం అంటే నీ అమ్మ చాలా సీరియస్ ఉన్నట్టుందిరా. నేను చూసిన చాలా తక్కువ మందిలో జయరాజ్ అన్న అంబేద్కరిజాన్ని చాలా ప్రశాంతంగా, అదేమంటారు దాన్ని, బుడ్డలో ఇట్లా ఒలిచి విత్తనం తీసి ముందర పెడతాడు, అయితే ప్రశాంతంగా ఆడుతూ పాడుతూ పాడుతూ అని చెప్పినప్పుడు, అమ్మ అంబేద్కరిజంలో ప్రేమ ఉందా, అంబేద్కరిజంలో ఆప్యాయత ఉందా, పాటలు చెప్పిండు, చాలా అద్భుతంగా చెప్పిండు ఆ పాట. కాబట్టి మనం అంబేద్కరిజాన్ని చెప్పే పద్ధతి, అంబేద్కర్ చిత్రపటాన్ని మోసుకెళ్లే వ్యక్తి, చాలా వాటి మీద ఆధారపడి ఆ మనిషి ఆ సమాజంలో ప్రమోట్ అవుతాడు. ఈ క్రమంలో ఆంజనేయ సార్ ఎంత అద్భుతమైనటువంటి చాతుర్యత తెలివి ఉన్నటువంటి వాడంటే, ఆ ఉదాహరణ ఇప్పుడు క్లోజ్ చేస్తా సార్.
ఐన్స్టీన్ తెలుసు కదా మీ అందరికీ? తెలుసా? తెలుసా అంటే ఎట్లా తెలుసు? మీ ఊరు వాడే, చదువుకున్నారు కదా. E is equal to MC square. Einstein చాలా గొప్ప స్కాలర్. ఆయన ఆ కాలంలో మీలాగనే ప్రతి ఆంజనేయ సార్కు మీ యజమానికి ఉన్న గొప్ప కళ ఏంటంటే, ఈ మండలానికి ఏ అధికారి వచ్చినా, ఏ ఎస్ఐ వచ్చినా, ఏ మంచి నాలుగు విషయాలు చెప్పగలరు వచ్చినా వాళ్ళు పట్టుకొచ్చి మీతో మాట్లాడిస్తాడు. నిజంగా మామూలు విషయం కాదు ఇది. అట్లా ఐన్స్టీన్ను అప్పుడు గొప్ప గొప్ప యూనివర్సిటీలకు, గొప్ప గొప్ప కళాశాలలకు స్పీకర్లు తీసుకెళ్లే వాళ్ళు మాట్లాడించడానికి. సో ఐన్స్టీన్ చాలా అద్భుతంగా సిద్ధాంతాలు ఒక 45 నిమిషాలు మొత్తం సైన్స్ గురించి.